ఈ మట్టలు తీసుకుని ఎందుకు ఊపుతున్నారు? దానికి సాదృశ్యం ఉంది ఏంటంటే, when they show these palm leaves it talks about victory. జయానికి సాదృశ్యం, ఆశీర్వాదానికి సాదృశ్యం, ప్రాస్పారిటీకి సాదృశ్యం, దీవెనకి సాదృశ్యం, శాంతికి సాదృశ్యం, ఘనతకి సాదృశ్యం. సో వారు అక్కడ ఈ మట్టలు తీసి ఊపుతాం, మాకు జయము, మాకు సమాధానము, మాకు దీవెన, మాకేంటి ఇందాక చదివారు, గివ్ అస్ ప్రాస్పరిటీ, అభివృద్ధి, అభివృద్ధి అని వారు మట్టలు ఊపుతూ హోసన్నా జయము అని కేక వేస్తూ, హోసన్నా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు అని వారు ఏడుస్తలేదు.
అభివృద్ధి.
మమ్మల్ని ఇప్పుడు రక్షించాడు వారు ఏడుస్తలేదు. వారు ఏం చేస్తున్నారు? చీరప్ చేస్తున్నారు. They are cheering him up. అంటే ఏంటి, వారు మమ్మల్ని రక్షించు అని కేక వేసుకుంటూ ఆ స్థలమంతా ఆ ఒలీవల కొండల నుండి దిగుతూ యెరూషలేముకు వస్తాము.